Welcome to special debate. This is Satish. మీ పిల్లలు ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. అవి గేమ్స్ కాదు, కిల్లర్ గేమ్స్గా మారొచ్చు. ఆన్లైన్ గేమ్స్ భూతాలు పిల్లల్ని అమాంతం కమ్మేస్తున్నాయి. మనకు తెలియకుండానే మన పిల్లల్లో విషపు బీజాల్ని నాటుతున్నాయి. ప్రమాదకర స్టంట్స్ చేయిస్తున్నాయి. చివరికి సైలెంట్గా చంపేస్తున్నాయి. ఇవి పైకి కనబడవు, కానీ మనం ఊహించిన దానికంటే మించి దారుణాలు చేస్తున్నాయి. ఆన్లైన్ గేమ్ వ్యసనమే ఉత్తరప్రదేశ్ గజియాబాద్లో ముగ్గురు అక్కా చెల్లెళ్ల ప్రాణాలు తీసింది. బలవన్మరణ లేఖ రాసిపెట్టి 9వ అంతస్తు నుంచి దూకేలా చేసి మరీ ఉసురు తీసింది. దీనంతటికీ కారణం ఒక కొరియన్ గేమ్. అందులో వచ్చిన సూచనలు పాటిస్తూ ప్రాణాలు తీసుకున్నారు. ఈ మధ్య కేంద్రం గేమింగ్ యాక్ట్ని సవరించి ఆన్లైన్ బెట్టింగ్ను నిషేధించింది. కొన్ని దేశాలు చిన్నపిల్లలకు సోషల్ మీడియా వాడకాన్ని పూర్తిగా నిషేధించాయి. మన దేశంలో అలాంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్, అందులో గేమ్స్లో మునుగుతున్నారు. ఎప్పటికైనా తేరుకోకపోతే అందమైన చిరు ప్రాయాన్ని చేజేతులా మనమే తుంచేసిన వాళ్ళు అవుతాం. So parents be careful. ఈ blue వేల్ అండ్ మెమో అది ఆ గేమ్ గతంలో, అది ఇప్పుడు కూడా ఉంది మేడం.
Responsibility.
అది ఇప్పుడు దాని పేరు మార్చి ఏం చేశాడంటే blue whale and memo challenge అని ఒకటి పెట్టాడు.
Okay.
గతంలో వందలాది ప్రాణాలు తీసిన బ్లూ వేల్ గేమ్ ఇప్పుడు సరికొత్త లింకుల రూపంలో వాట్సాప్, టెలిగ్రామ్లో తిరుగుతోంది. తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త. వాట్సాప్, టెలిగ్రామ్లో మీ పిల్లలు ఎక్కడైనా ఏదైనా గేమ్ లింక్ టచ్ చేశారంటే ఖచ్చితంగా అది చాలా డేంజర్ గేమ్, ఖచ్చితంగా అది టాస్కులతో కూడిన గేమ్, అది మీ పిల్లల ప్రాణాల మీదకి తేవచ్చు. 10TV మిమ్మల్ని హెచ్చరిస్తోంది. ఈ గేమ్లో ఏం చేస్తారంటే చేతిపై ఘాట్లు పెట్టుకోవటం, అర్ధరాత్రి భయంకరమైన సినిమాలు చూడటం వంటి 50 రకాల టాస్కులు ఇందులో ఉంటాయి. చివరి టాస్క్ ఏంటో తెలుసా? చనిపోవడం. మెమో ఛాలెంజ్ కూడా వింత ఆకృతి గల బొమ్మతో పిల్లల్ని భయపెట్టి ఆత్మహత్యకు ప్రేరేపిస్తుంది. ఇంకా మిగతా గేమ్స్ ఎలా ఉంటాయనేది కూడా నేను మీకు డిబేట్లో భాగంగా వివరిస్తాను. ఒక్కసారి మనం రూపేష్ మిట్టల్ గారితో మాట్లాడుతాం. రూపేష్ మిట్టల్ గారు, ఏంటి సార్ ఈ మళ్ళీ ఈ గేమ్స్, ఆన్లైన్ గేమ్స్కు పిల్లలు బలవ్వటం ఇవన్నీ మనం చూస్తున్నాం. ఆన్లైన్ బెట్టింగ్ అనేది బాగా కాన్షియస్గా చేసేది, అవి కొంత పెద్దవాళ్ళు చేస్తున్నారు, మోసపోతున్నారు, చనిపోతున్నారు, అదొక పార్శ్యం. బట్ వేరే యాజ్ ఈ ఆన్లైన్ గేమ్స్ అనేవి పిల్లల్ని అట్లాగా ట్యూనప్ చేసేసి ఒక్క ఇస్తున్న ప్రతి టాస్క్ని వాళ్ళు చేసుకుంటూ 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 చివరికి అప్స్టేర్స్ మీద నుంచి గెంతటము, కత్తులతో కోసుకోవటము, ఏదైనా చేయటము, గ్యాస్ లీక్ చేయటం, ఇలాంటి మనం ఊహించని ఇష్యూస్ చేస్తున్నారు. టాస్కులు 1 by 1 ఇస్తున్నారు. పిల్లలు ఎందుకు అంత ఈజీగా ఎడిక్ట్ అయిపోతున్నారు? వాళ్ళు ఏం చెప్తే అది ఎట్లా వాళ్ళు ఫాలో అయిపోతున్నారు? రెండోది, కొన్ని సందర్భాల్లో ఒక అగ్గితో ముట్టించుకోవటం అలాంటివి కూడా మనం చూసాం జరిగే. అవును, యాక్చువల్గా ఇప్పుడు ఈ గజియాబాద్లో కారణమైన ఈ గేమ్ కొరియన్ లవ్వరు.
ప్రస్తుతం అత్యంత వేగంగా పిల్లలను ఆకట్టుకుంటున్న ప్రమాదకరమైన గేమ్ కొరియన్ లవర్. గజియాబాద్లో ముగ్గురు పిల్లలు చనిపోవడానికి కారణమైన గేమ్ ఇదే. ఇందులో ఏం చేస్తారంటే అందమైన కొరియన్ బొమ్మలు, యానిమేషన్ పాత్రల సాయంతో ఫస్ట్ పిల్లల్ని అట్రాక్ట్ చేస్తారు. ఫేజ్ 1. ఫేజ్ 2లో మొదట చిన్న చిన్న టాస్క్లు ఇచ్చి చివరికి మీరు ఆత్మహత్య చేసుకుంటే, అంటే మీకు మీరు చనిపోతేనే నిజమైన ప్రేమ దక్కుతుంది, లేదా మీరు మరో ప్రపంచానికి వెళ్తారంటూ మిమ్మల్ని పిల్లల్ని అట్లాగా ట్యూనప్ చేస్తారు. గజాబాద్ చిన్నారుల విషయంలో ఇదే జరిగింది. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా కొరియన్ లవ్వర్, అలాగే blue whale and memo challenge. అలాగే మూడో ప్రమాదకరమైనది ఎక్కువగా పిల్లలు ఆడుతున్న గేమ్స్లో క్రోమింగ్ ఛాలెంజ్. ఈ గేమ్లో ఈ గేముల కంటే ప్రమాదకరమైన సోషల్ మీడియా ట్రెండ్, ఇంట్లోనే నెయిల్ పాలిష్ రిమూవర్సు, హెయిర్ స్ప్రేలు, పెయింట్ థిన్నర్స్ వంటి రసాయనాలను ఈ గేమ్లో భాగంగా ముక్కుతో పీలుస్తారు పిల్లలు. క్రోమింగ్ ఛాలెంజ్ అనే గేమ్లో భాగంగా ఛాలెంజ్ అది, ముక్కుతో మీరు పేల్చండి అని ఫస్ట్ ఛాలెంజ్ ఇస్తారు. దీనివల్ల క్షణాల్లో మెదడు మొద్దుబారుతుంది. ఇది శాశ్వత మెదడు వాపు, కిడ్నీ ఫెయిల్యూర్, గుండెపోటుకు దారితీస్తుంది. నెక్స్ట్ ఇంకో గేమ్ ఫైర్ ఫెయిరీ. ఈ గేమ్ కూడా పిల్లలు ఎక్కువ మంది ఆడుతున్నారు. ఇది చిన్నపిల్లలను లక్ష్యం చేసుకుని రూపొందించిన గేము. దీనిలో వారిని ఒక అగ్నిదేవతగా మారుస్తారని నమ్మిస్తుంది ఆ గేమ్లో ఉన్న ఒక ఆబ్జెక్టు. అర్ధరాత్రి గ్యాస్ స్టవ్ వెలిగించి దాని చుట్టూ తిరగాలి లేదా గ్యాస్ ఆన్ చేసి పడుకోవాలంటూ వింత టాస్క్లు ఇస్తుంది. దీనివల్ల ఇల్లు తగలబడ్డమే కాదు, ఊపిరాడక పిల్లలు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. అలాంటి ఇన్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. మరో రెండు ప్రమాదకరమైన గేమ్స్ ఉన్నాయి, మీకు సెన్సిటైజ్ చేయడానికి నేను ఇవన్నీ చెప్తున్నాను. బ్లాక్అవుట్ అండ్ బెనాడ్రిల్ ఛాలెంజ్, ఇదో ఇంకో గేము. పిల్లలు తమ మెడను తామే బిగించుకుని ఊపిరి ఆడక స్పృహ కోల్పోయే వరకు ఆ దృశ్యాన్ని రికార్డ్ చేయటమే ఈ బ్లాక్అవుట్ ఛాలెంజ్. మీరు దాన్ని రికార్డ్ చేసి పంపించాలనేది మన ఛాలెంజ్. అలాగే అధిక మోతాదులో దగ్గుమందులు తాగి వింత భ్రమకు గురి కావటం మరో ఛాలెంజ్. ఇవి నేరుగా నాడీ వ్యవస్థను దెబ్బతీసి ప్రాణాపాయం కలిగిస్తాయి. ఇక ఐదో డేంజర్ గేమ్, ఎక్కువ మంది పిల్లలు ఆడుతుంది, డేంజర్ ఉంది. చాలా గేమ్స్ ఉన్నాయి, ఈ ఐదు ఎక్కువగా ఉన్నాయి. ఈ బ్లాక్అవుట్ అండ్ బెనడ్రిల్ ఛాలెంజ్ కోసం మనం మాట్లాడుకున్నాం, అలాగే ఫైర్ ఫెయిరీ మాట్లాడుకున్నాం, క్రోమింగ్ ఛాలెంజ్ మాట్లాడుకున్నాం, blue whale and memo challenge మాట్లాడుకున్నాం, కొరియన్ లవర్. ఈ 5 గేమ్స్ మాత్రం చాలా డేంజర్గా ఉన్నాయి. ఇంకా ఎలాంటి టాస్క్ ఇచ్చే గేమ్స్, వీడియో గేమ్స్ అలాంటివి ఎక్కడ కూడా మీరు ఎంటర్టైన్ చేయొద్దు.